అండ్ అందరికీ ఇప్పుడే మనం అయితే పోటర్ అయితే ఆన్ చేసాము. అంటే ఇంతవరకు ఎటువంటి డ్రాప్ అయితే రాలే. ఇప్పుడంటే ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఒక గంట అయితే అయింది మనం పోటర్ ఆన్ చేసి. ఇంతవరకు ఎటువంటి డ్రాప్ అయితే రాలేదు. చూస్తున్నా ఇక్కడ చించర్లు అయితే ఆపిన బండి, ఏమైనా డ్రాప్లు వస్తాయని చూస్తున్నా, ఇంతవరకు అయితే ఏం రాలే. చూద్దాం ఇంకా టైం ఏమైనా పడుతుందా అని. ఇన్ని రోజులు అయితే నేను వీడియోస్ అయితే పెట్టలే, కొన్ని కొన్ని రోజులు అయితే బండి నడిపిన, కానీ మన మైక్ ఖరాబ్ అవడం వల్ల అయితే నేనైతే వీడియోస్ అయితే తీయలేదు. ఎందుకంటే ఆడియో క్లారిటీ వస్తలేదు. తీసిన ఓ రెండు వీడియోస్ తీసిన అదైతే క్లా క్లారిటీగా రాలేదు. సో అందుకోసం అయితే నేనైతే ఆపేసిన. ఇప్పుడైతే మన మైక్ జర నేను ఊరికి ఒక వారం వెళ్ళినా, వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఆన్ చేస్తే మైక్ అయితే పనిచేస్తుంది. ఇక అట్లా అని చెప్పి ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇక మన బండి అవతారం అయితే మరి ఘోరంగా అయిపోయింది. ఊరికి వచ్చేవారికి గలీజ్గా అయిపోయింది. ఇక మన అద్దం అయితే వలగొట్టారు. ఇగో ఇంత ఘోరంగా అయితే వలగొట్టారు. అయితే ఈ మెయిన్ అద్దం గిట్ట వలగొట్టి నీకు వచ్చిర్రంట. అయితే నేనైతే లేను ఇంటి దగ్గర, నేను ఊర్లో ఉన్నా. టైంలో అయితే అద్దం వలగొట్టి నీకు వచ్చిర్రంట. ఇగో ఇది ఉంది కదా, ఈ అద్దం కూడా వలగొట్టేసారు. రెండు అద్దాలు వలగొట్టిర్రు, మొత్తం ఆగమాగం చేసిర్రు. మెయిన్ అద్దం కూడా వలగొట్టనీకి వస్తే మా వాళ్ళు ఉండి ఆపేసిర్రంట. అంటే పనికొస్తారు చూసిర్రా, వాళ్ళైతే ఆపిర్రు. అయితే ఏమైందంటే మొత్తం చెప్తాను మీకు. అయితే నేను బండి ఏమో ఇప్పుడు మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి ముంగడ పెడుతుండే, పక్కనే ఆయన ఇల్లు ఈ బండి నేను పెట్టిన కాడ. అయితే ఇక మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి ముంగట ఆయన వెహికల్ పెడుతుండే, అంటే కారు పెట్టిండు. కారు పెట్టి దగ్గర దగ్గర ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు అయితే అయ్యింది. ఇక సరే అని చెప్పి నేను ఆయన పెడుతుండు కదా వాళ్ళ ఇంటి ముంగట నేను పెడుతున్నా. ఇక ఆయన ఇటు సైడ్ పెడుతుండు కదా, మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేయాలి ఆడ కూడా ఎందుకు అని చెప్పి సైలెంట్గా పెడుతున్నా. పది రోజులు అయింది ఏమనలే. ఇక నాకు చెప్పకుండా చేయకుండా ముగ్గురు నలుగురు అంట, ఆ ముగ్గురు అంట మొత్తం ముగ్గురు వచ్చి గలీజ్ గలీజ్ మాటలు తిట్టి అద్దం వల్ల కొడతా, ఈ సైడ్ అద్దాల వల్ల మొత్తం వల్ల కొట్టేస్తా, ఎవడాడు అవి అని చెప్పి తిట్టిర్రంట. ఇప్పుడు ఆయన నేను పెట్టే జాగాలో ఆయన కారు పెట్టిండు. ఆ కారు తీసి నేను ఆయన జాగా నేను పెట్టుకున్న దగ్గర పెడుతుండే కదా రోజు, ఆయన తీసి పక్కన పెట్టేసి ఆ బండి తీయకుండా ఏం తీయకుండా నేను వెహికల్ పెడితే నా వెహికల్ని వచ్చి వాళ్ళ కొట్టినకి చూసిర్రంట. ఇక మా చిన్నమ్మ వాళ్ళు ఉండి ఆపిర్రు, ఏదో వాళ్ళ కొడతాం మీరు పెట్టినందుకు పెట్టిండుగా అని చెప్పి వాళ్ళు మాట్లాడిర్రంట. మాట్లాడితే ఏంటంట ఫుల్ తాగారంట. నైట్ పదకొండింటికి, నైట్ పదకొండు పదకొండున్నరకి ఫుల్ లొల్లి పెట్టిర్రంట. నేనేమో ఊర్లో ఉన్నా, ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడేమో ఈ బండికి ఇప్పుడు ఈ సైడ్ మిర్రర్ లేపినికే వాడికి వెళ్తే తెలుస్తాయి ఎంత అవుతుందో ఏమో, మనకైతే తెలియదు, ఐడియా లేదు. ఇంతవరకు నేను ఎప్పుడు ఏపీలే కూడా. ఒక మాట ఫో పొద్దుగాల బండి చేసేటప్పుడు ఒక మాట ఈడ పెట్టకు బండి అటు సైడ్ పెట్టేసుకో, మా కారు మేము ఇక్కడ సైడ్ పెట్టుకుంటామని అంటే నేను సై సైలెంటే పెడుతున్నాను. ఎందుకంటే ఆడ మంచిగా ఉంది జాగా ఆడ. ఇంకా నే ఆ జాగా మొత్తం సాఫ్ చేసింది నేనే. అంటే మన ట్రాక్టర్ ఉండే, నా ట్రాక్టర్ తోటి నేను ఒక లేబర్ని పెట్టి సాఫ్ చేయించిన మంచిగా. అంటే బండి పెడతా నేను ట్రాక్టర్ పెట్టుకుంటుండే ఇంతకుముందు ట్రాక్టర్ పెడుతుండగా ఇక వాళ్ళు ఉండి నేను నేను ట్రాక్టర్ ఏదైతే సా పెట్టుకొని ఇంకా సాఫ్ చేస్తున్నా, ఇక వాళ్ళు ఉండి ఇది గిట్ట సాఫ్ చేయి, ఇది గిట్ట సాఫ్ చేయవా జరా అని చెప్పి అడుక్కుంటే నేను సాఫ్ చేసిన. సాఫ్ చేసిన తర్వాత వాళ్ళు కారు పెట్టుకుంటుండే.
అట్లాంటిది నేను బండి పెడితే సాఫ్ చేసింది నేనే మొత్తం. నా ట్రాక్టర్ తోటి ఒక్క రూపాయలే మళ్ళీ దానికి మొత్తం సాఫ్ చేసి మా వెహికల్స్ పెట్టుకొని ఇక మంచిగా చేస్తే నా బండే అద్దాలు వాళ్ళ కొట్టారు. నేను ఆ సాఫ్ చేయకపోతే అసలు ఆడ బండ్లే పెట్టపో ఎవ్వరు అసలుకి. ఇట్లా చేసి పెట్టారు మొత్తం. నాకైతే మస్తు అనిపించింది, వేస్ట్. ఒక్క రూపాయి కూడా అడగలేదు నేను. అంటే సాఫ్ చేసిన వాళ్ళు అడిగినందుకు సర్లే అని చెప్పి మొత్తం రాళ్ళు చెత్త చె అంతా ఉంటే మంచిగా ట్రాక్టర్కి మంచిగా క్లీన్ చేసి ఇచ్చిన. ఓ నాలుగు బండ్లు పెట్టుకున్నట్టు చేసిన. ఇట్లాంటిది నా బండికే ఖరాబ్ చేసి పెట్టారు. ఇప్పుడైతే చెంచర్లకి వెళ్ళి చిర్లపల్లి అయితే పోతున్నా. ఎందుకంటే ఎటువంటి ఆర్డర్ అయితే రాలే. దగ్గర దగ్గర ఒక గంట అయితే వెయిట్ చేసిన ఆడ చెంచర్లలో కూడా. ఇప్పుడు టైం అయితే ప్రజెంట్ పది అయితే అవుతుంది. చూద్దాం, ఇక చిర్లపల్లికి వెళ్తే అది ఇండస్ట్రియల్ ఏరియా కదా, ఆడైతే ఖచ్చితంగా రావచ్చు ఆర్డర్లు. సో అందుకోసం ఆడికైతే వెళ్తున్నాను. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత ఎటువంటి ఆర్డర్ అయితే వస్తుందో, ఎక్కడైతే ఆడుతుందో. ఫస్ట్ ట్రిప్ అయితే పడ్డది. ఏడికెళ్ళి అంటే రాంపల్లి, రాంపల్లికి వెళ్ళి రాంపల్లి చిన్న కిరాయి ఒక ఎంత ఫైవ్ హండ్రెడ్ అయితే పడ్డది. చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత. డోర్లు అయితే ఎత్తుండు, కస్టమర్కి అయితే ఫోన్ చేసిన, డోర్లు ఉన్నాయని చెప్పిండు. చూపిస్తా ఆగండి, రాంపల్లి కనిపిస్తలేదు. సో ఇప్పుడైతే లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత లోడ్ ఏందో చూద్దాం. లొకేషన్ దగ్గరికి అయితే వచ్చినాము. మన బండి చూస్తారు కదా, ఇక్కడైతే పెట్టేసిన. అయితే డోర్లు అంట, లోపల డోర్లు ఉన్నాయి, కనిపిస్తుంది లోపల. లోపల డోర్లు అయితే ఉన్నాయి, అవి అయితే పెడతారు. ఏడికెళ్ళి ఎన్ని కిలోమీటర్స్ ఉందో చూద్దాం తర్వాత. అయితే మనకైతే లొకేషన్ దగ్గరికి వెళ్ళి మూడు కిలోమీటర్లు అయితే వచ్చిండే. సో ఇప్పుడే మనకి లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత ఒక ఇరవై నిమిషాలు పడ్డది అంతే కంప్లీట్ అవ్వడానికి. ఒక పది డోర్లు అయితే వేసారు. మనకి అన్లోడింగ్ లొకేషన్ వచ్చేసి ఇడికెళ్ళి ఒక వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ అంతే, టూ కిలోమీటర్స్ కిట్ట లేదు, ఓ నాలుగు నిమిషాలు చూపిస్తుంది. ఆడికి వెళ్తే మనకి ఒక కరెక్ట్ ఒక పది నిమిషాలలో వాళ్ళు అన్లోడింగ్ చేసేస్తారు. ఈ ట్రిప్ అయితే మంచిగా పడ్డది. ఒక ఎంత దగ్గర ఒక గంట కూడా రాలేదు లోడ్ వచ్చి ట్రిప్ వచ్చి మనకి. ఇక మనమైతే వెళ్ళిపోదాం. ఇక రేట్ కూడా చాలా తక్కువ, ఇది ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిండు, మంచిగా ఉంది టూ కిలోమీటర్స్ కంటే. మొత్తం నాకు పికప్ వచ్చేసి ఫైవ్ త్రీ కిలోమీటర్స్ పడ్డది. ఇప్పుడు అన్లోడింగ్ వచ్చేసి ఒక వన్ పాయింట్ సిక్స్, మొత్తంలో రఫ్గా ఒక ఫైవ్ ఇయర్స్కో ఐదు కిలోమీటర్లకే బాగానే పడ్డది ట్రిప్ అయితే. సరే ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇక్కడికెళ్ళి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది, పోదాం. రోడ్ మొత్తం ఆడనేమో మరి ఘోరంగా, ముంగట అయితే మరి ఘోరంగా మొత్తం గుంతుంది, ఏదో బండి ఏదో దిగబడ్డట్టుంది. ఇక లోడ్ కాబ అన్లోడ్ ఖాళీ బండి కాబట్టి వచ్చినా. ఇప్పుడైతే వద్దు అట్లా, ఎందుకంటే అవి మొత్తం డోర్లకు మొత్తం సీల్ వేసి ఉంది, మళ్ళీ ఏమైనా అయితే కష్టము. సో ఇటుకెళ్ళి రైట్ అయితే తీసుకుందాం. రైట్ తీసుకొని ముంగట లెఫ్ట్ ఆడగో ఆడైతే రోడ్ జర బాగాలేదు, ఖరాబ్ ఉంది.
మనం అయితే ఇట్లకెళ్ళి అయితే వెళ్ళిపోదాం. అన్లోడింగ్ ప్లేస్కి అయితే వచ్చిన, ఇక్కడైతే ఆపేసిన బండి. మన లోడింగ్ ఇప్పుడు అన్లోడింగ్ చేయాలి, కానీ ఆయన అయితే లేడు. వెనకాల డీసీఎం కనిపిస్తుంది కదా, దానిలోకి లోడింగ్ చేయాలన్నట్టు మాట్లాడిండు. సర్లే ఎట్లయితే ఏందని నేనైతే జస్సేపు అయితే ఆయన ఈ ఆయన నుండి ఒక ఫైవ్ మినిట్స్ అవు ఫోన్ చేస్తాను అన్నాడు. సరే అని సైలెంట్ అయినా. మనకి దగ్గర దగ్గర డ్రాప్ పడితే ఏంటంటే లోడింగ్ అన్లోడింగ్ దగ్గరనే లేట్ అవుతుంది. కానీ ఇది ఏంటంటే లోడింగ్ దన్ననే అయిపోయింది, ఇప్పుడు అన్లోడింగ్ కూడా తొందరగానే అయిపోతుంది. సో మనకి ఏం పెద్ద ఏమైతే నష్టం ఉండదు. ఇది ఎప్పుడైతే లోడింగ్ అన్లోడింగ్ లేట్ అవుతుందో ఆ టైంలోనే కొద్దిగా ఏమవుతుంది అంటే టెన్షన్, టైం అంతా వేస్ట్ అయిపోతుంటుంది. తక్కువ కిరాయి ప్లస్ టైం అంతా వేస్ట్ అవుతుంది. అదే దూరం ఉందనుకో కొద్దిగా అమౌంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈ ఆ టైంలో ఏమవుతుందంటే మనకి లోడింగ్ అన్లోడింగ్ లేట్ అయినా సరే ఏం కాదు, ఎక్కువ దూరం దానికి. ఈ దగ్గర దగ్గరానికి తక్కువ కిరాయి ఉంటుంది, లోడింగ్ అన్లోడింగ్ ఈ దానికన్నా టైం పోతుంది. సో ఇట్లా తక్కువ కిరాయి వస్తే ఎక్కువ అయితే కొట్టవద్దు. మార్నింగ్ ఒకటి పెద్ద కిరాయి వచ్చిందనుకో, నెక్స్ట్ మనకి చిన్న కిరాయిలు వచ్చినా ఏం కాదు. ఇక ఫస్ట్ ఫస్ట్ ఇట్లా చిన్న కిరాయిలు వస్తే టైం అంతా వేస్ట్ అయిపోతుంది మనకి. సో ఇట్లా చిన్న కిరాయిలు వచ్చినప్పుడు దెబ్బ దనదన అయిపోయింది అనుకో లోడింగ్, అప్పుడు మనకైతే ఏం అనిపించదు. సో ఇప్పుడైతే మనం అయితే దీని తర్వాత ఇంకో ఏమైనా టిప్స్ ఉంటే చూద్దాం. రైట్, ఇప్పుడే మనకి లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మనకి ఎంత అంటే మొత్తం ఒక ఐదు వందల యాభై నాలుగు అయితే చూపిస్తుంది. సో ఇప్పుడైతే నెక్స్ట్ ట్రిప్కి అయితే చూద్దాము. అయితే ఈ లోడ్ మొత్తం లోడింగ్ అన్లోడింగ్ మొత్తం కలిపి ఒక గంటన్నర అయితే టైం తీసుకుందాం. ఎందుకంటే ఆ డీసీఎంలో వేరే సామాన్ ఫస్ట్ ఎక్కించారు, తర్వాత మనది ఎక్కించారు. సో అందుకోసం కొద్ది లేట్ అయితే అయ్యింది. ఇప్పుడైతే ఆగినాం ఇట సైడ్కి. ఇప్పుడే వేసిన అన్న అమౌంట్ అయితే సరే చూద్దాం నెక్స్ట్ ట్రిప్కి అయితే. ఓకే డన్. ఇప్పుడే నేను సెకండ్ ట్రిప్కి అయితే వచ్చిన. ఇప్పుడు దగ్గర దగ్గర టైం అయితే కరెక్ట్ నాలుగు పదిహేను అయితే అవుతుంది. అంటే పొద్దుగాల ఎప్పుడు పదకొండున్నర పన్నెండింటికి అయితే ట్రిప్ అయిపోయిండే. మళ్ళీ ఇప్పుడు సెకండ్ ట్రిప్కి దగ్గర దగ్గర ఒక ఐదు గంటలు అయితే టైం పడ్డది. అయితే నేను ఇంటికి వెళ్ళినా టూ ఓ క్లాక్ ఇంటికి వెళ్ళినా, ఇక అటు రెండింటి వరకు అక్కడ వెయిట్ చేసిన ఆడనే ఏ ట్రిప్ రాలే. సో అందుకోసం అయితే ఇంటికి వెళ్ళిపోయినా. ఇంటికి వెళ్ళి అన్నం తినేసి కొద్దిసేపు ఉన్నా. ఆ టైంలో అయితే మనకి ట్రిప్ అయితే వచ్చింది. ఏడికెళ్ళి మన నాచారం నుంచి వెళ్ళి మలక్పేట్, ఓల్డ్ మలక్పేట్ అంట. ఎంత ఒక ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే పడ్డది. ఇక మనకి టెన్ ఫీట్ వేస్తారు వెనకాల పైపులు, ఇక పైపులు అన్నమాట. ఇవి కనిపిస్తుందా, ఇవి మన ఉన్నాయి కదా, అవి అయితే వేస్తారు టెన్ ఫీట్. సో ఇక దానికి ఒక హండ్రెడ్ రూపీస్ అయితే ఎక్కువ ఇస్తాను అన్నది. ఇంకోటి చలాన్ ఏమైనా పడితే చూసుకుంటా అని అన్నారు. సో అందుకోసం అయితే వేసుకుంటున్నా, ఎందుకంటే పొద్దున్న నుంచి ఏం ట్రిప్ లేవు కదా, సో అందుకోసం అయితే వేసుకున్నా. లేకపోతే అసలుకి లోడ్ వేసుకోపోవు, చాలా అంటే బాగా వెయిట్ ఎక్కువ పడ్డది, ఇంకా రేట్ ఏమో తక్కువ అయింది. ఇక సర్లే ఎట్లయితే అయిందని వేసుకున్నాం. ఇక చూద్దాం ఆడికి వెళ్ళిన తర్వాత అన్లోడింగ్ చేసి దారిలో ఏమైనా ట్రాఫిక్ వాళ్ళు పట్టుకుంటే ఇబ్బంది అవుతుంది, పట్టుకోపోతే అయితే ఏం కాదు.
ఎంతసేపు పడుతుంది ఆడికి చూద్దాం. లోడింగ్ అయితే వేస్తుర్రు ఇంకా. లోడింగ్ అయిపోయినాక మనం స్టార్ట్ అయితే అవుదాం. రైట్, ఇప్పుడైతే మనము లోడింగ్ లొకేషన్ దగ్గరికి అయితే స్టార్ట్ అయినాము. ఇడికెళ్ళి కరెక్ట్ మనకి పదిహేను కిలోమీటర్లు అయితే చూపిస్తుంది, ఫార్టీ మినిట్స్ చూపిస్తుంది. ఇక మనం ఆడికి వెళ్ళేలోపు ఎంత టైం అవుతుందేమో. అయితే మనకి ఇది రోడ్ అనేది చిల్కనగర్ అట్లకెళ్ళి చూపిస్తుంది. ఇక మొత్తం గల్లీలకెళ్ళి ఇంకోటి రోడ్ కూడా బాగాలేదు అటు సైడ్ చిల్కనగర్కి వెళ్ళి. సో అట్లనే నేనైతే మన నాచారం మెయిన్ రోడ్ ఉంది కదా, మా అట్లానే అయితే వెళ్తున్నా. ఇక ఆడికెళ్ళి సీదా అయితే వెళ్దాము మనము. సీదా వెళ్ళిపోయినా నా నాచారము, హబ్సిగూడ, రామంతపూర్ అట్లా వెళ్ళినాం అనుకో తొందరగా అయితే వెళ్ళిపోతాము. ఇక రైట్, ఇప్పుడైతే వెళ్తున్నాం. దగ్గర దగ్గర ఇంకొక పదమూడు కిలోమీటర్లు అయితే ఉంది. ఆల్మోస్ట్ టూ కిలోమీటర్స్ అయితే వచ్చినాము. వెయిట్ అనేది ఎక్కువ పడ్డది మన బండికి, వెయిట్ పడ్డది. ఇంకోటి బయటకు వచ్చింది. ఇక పోలీసులు పట్టుకుంటే ఖచ్చితంగా ఫైన్ అయితే బాగానే పడుతుంది. ఇక వాళ్ళు చూసుకుంటారు అన్నారు కాబట్టి నేనైతే ధర మీద అయితే వెళ్తున్నా. చూద్దాం ఒకవేళ పట్టుకుంటే ఎట్లా ఉంటుందో సిచ్యువేషన్. ఇంకోటి మొన్ననే రాంగ్ రూట్లో పదిహేడు వందలు అయితే మనకి చలాన్ అయితే పడ్డది. ఓ ఘోరంగా పడుతున్నాయి చలాన్లు అయితే. చూసుకొని అయితే పోదాం. రైట్, ఇప్పుడైతే మనం నాచారం సిగ్నల్ దగ్గర అయితే ఉన్నాము. ఈ చౌరస్తా ఇక్కడికైతే సీదానే పోదాము. రైట్, అయితే పోలీసు వాళ్ళు అయితే బండ్లు అయితే ఆపుతుర్రు. ఏమో నాకు తెలిసి ఖచ్చితంగా అయితే మన బండి ఆపేటట్టున్నారు. సో మన బండి ఆపితేనేమో ఆపలేరు. మనమైతే అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చినాము. అయిపోయింది, అన్లోడింగ్ కూడా అయిపోయింది. మొత్తం మనకి అమౌంట్ అయితే ఎయిట్ సెవెంటీ ఫైవ్ అయితే చూపిస్తుంది. ప్లస్ ఇంకా మనం హండ్రెడ్ అయితే ఎక్కువ అడిగినాంగా, మేము మొత్తం థౌసండ్ అయితే కొట్టేసిండు. ఇప్పుడైతే ఎడికలు అయితే వెళ్తున్నాం. సో నెక్స్ట్ ట్రిప్ ఎక్కడ పడుతుందో ముంగట అయితే ఆడ అటు సైడ్ అయితే ఆపుకుందాం బండి. ఏమైనా ట్రిప్స్ పడితే వేసుకొని అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనం ఈడైతే తీసేస్తున్నాం. మొత్తం మార్కెట్ ఉంది ఏరియా. సో మొత్తం మార్కెట్కి వెళ్ళి వెళ్ళే లోపనే మనకి ఇంకో ట్రిప్ అయితే వచ్చింది. ఏది మన మూసాపేటకి అయితే వచ్చింది. అది ఒక నైన్ హండ్రెడ్ అయితే చూపిస్తుంది. నైన్ నైంటీ ఫైవ్ అంటే వెయ్యి రూపాయలు అయితే చూపిస్తుంది. ఇక్కడికెళ్ళి మనకి కరెక్ట్ రెండు కిలోమీటర్లు అయితే ఉంది. ఏది మన పికప్ లొకేషన్ అయితే. ఇక్కడికి వెళ్ళిన తర్వాత లోడ్ అయింది అనేది అయితే కనుక్కుందాం. మనమైతే ఏం ఫోన్ చేయలే వాళ్ళకి ఇంకా. ఇక్కడికెళ్ళి అయితే రైట్ చేసుకోవాలి. చూద్దాం. మొత్తం చెత్త చెత్త ఉంది ఇదంతా, మొత్తం మార్కెట్ ఏరియా. సో మొత్తం చెత్త చెత్త ఉంది. మొత్తం బండ్లన్నీ ఆపుకోరు. ఇక నో ఎంట్రీ టైం కదా, సో అందుకోసం మస్తు బండ్లు అయితే ఆపిర్రు ఈడ. ఇక నైట్ అయితే పోతాయట. మనం అయితే ఇప్పుడు అయితే లొకేషన్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇప్పుడే మనకి లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే మొత్తం గల్లీలు గల్లీలు తిరుక్కుంటూ వచ్చిన, ఒక దగ్గరనేమో మీద బండి పోలేదు, ఇంకో దగ్గర వేరే గల్లీలకి అయితే చూపించింది మనకి లొకేషన్ అయితే. ఇక ఆ గల్లీలో అయితే స్టక్ అయిపోయినా. ఇక ఆయన వచ్చి మనల్ని అయితే లొకేషన్ దగ్గరికి అయితే తీసుకొని వచ్చాడు. ఇప్పుడైతే కంప్లీట్ అయితే అయిపోయింది, లోడింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టార్ట్ అవుతున్నాం. ఇంకోటి ఏమైందంటే నేను వెహికల్ పెట్టిన తర్వాత ట్రిప్ అయితే స్టార్ట్ చేయలేదు. ఇక ఇప్పుడైతే చూసుకున్నా, ఇక చిన్నదే ఒక ఐదు నిమిషాలు లోడింగ్ అయితే వేసేసారు. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా. మన వెహికల్కి వెళ్ళి ఒక వన్ ఫీట్ అయితే బయటకు వచ్చింది, టెన్ ఫీట్స్ వచ్చింది. ఇక దానికి ఒక టూ హండ్రెడ్ అయితే ఎక్స్ట్రా మాట్లాడినా. ఇక ఆడికి వెళ్ళిన తర్వాత ఇస్తా అని చెప్పిండు. సరే ఇప్పుడైతే వెళ్తున్నాను. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం బండి. మనం లో అన్లోడింగ్ లొకేషన్ దగ్గరకు వచ్చినాము. ఇక్కడ మొత్తం ఫుల్ వర్షం పడుతుంది. ఇంకోటి అన్లోడింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎంతో ఒక ఫైవ్ మినిట్స్ అయితే అన్లోడింగ్ చేసారు. ఇప్పుడైతే మనము ఇడైతే పోతున్నాము. ఇక్కడికి సీదా ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. ఎందుకంటే మనకి ఈ టైంలో డ్రాప్లు వచ్చినా ఇంకా లేట్ అవుతుంది. కాకపోతే ట్రాఫిక్ ఒకటి ఉండదు కాబట్టి మన అటు సైడ్ మన ఇంటి సైడ్ మన డ్రాప్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఎత్తుతా. ఇప్పుడైతే ఈ ట్రిప్లో మనకి టూ హండ్రెడ్ ఎక్స్ట్రా ఇచ్చిండు, ప్లస్ వెయ్యి రూపాయలు అయితే అయింది. ఇక కమిషన్ ఏంటంటే మనము మొన్న ఒకరు ఆన్లైన్లో వేసిండు ఒకరు, ఏది మన పోర్టల్ అయితే ఆన్లైన్లో వేసిర్రు, ఆ దాంట్లో ఫైవ్ హండ్రెడ్ అయితే అట్లనే ఉన్నాయి. ఇక మనకి కమిషన్ ఎంత కట్ అవుతుందో మనకైతే అర్థం అవుతలేదు. సో ఇప్పుడు మన దగ్గర మనకైతే ట్వెల్వ్ హండ్రెడ్ అయితే కొట్టిండు. ఇప్పుడైతే మనం అయితే మెల్లగా వెళ్తున్నాము. చూద్దాం ఏమైనా ట్రిప్ వస్తుందో చూద్దాం, లేకపోతే ఇంటికి సీదా మ్యాక్సిమం అయితే ఇంటికి వెళ్ళిపోతా. మళ్ళీ ఇటు సైడ్ ట్రిప్ పడితే అసలు అవుతాను. ఆ మీర్పేట సైడ్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఎంత అంటే ఘోరంగా ఉంది ట్రాఫిక్ జాము. కరెక్ట్ ఒక మూడు కిలోమీటర్ రానికే ట్వంటీ మినిట్స్ పడ్డది నాకు, అంత ట్రాఫిక్ జామ్ ఉంది. ఈ ఆడనే మనకైతే లేట్ అయింది. ఇప్పుడైతే అయిపోయింది, మొత్తానికి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాము. రైట్, నైట్ అయితే మనం అయితే ఇంటికి వచ్చినాము. ఇక ఏం డ్రాప్ వేసుకోలే. ఇంటికి వచ్చేవరకు కరెక్ట్ పదిన్నర అయితే అయింది. ఇక ఇంటికి వచ్చి మనం అయితే బండి పెట్టేసి ఇంటికి అయితే వెళ్ళిపోయినా. ఇక నిన్న మొత్తం మనం చేసింది రెండు వేల మూడు వందలు అయితే వేసినాము. ఇక దానికి వెళ్ళి పోర్టర్ కమిషన్ ఎంత కటింగ్ అయిందో మనకైతే అర్థం కాలే. చెప్పినా కదా ఫైవ్ హండ్రెడ్ అయితే ఆల్రెడీ దానిలో లెడ్జర్ బ్యాలెన్స్ అని ఉండే, అందుకే మనకి పోర్టర్ కమిషన్ ఏమి అర్థం కాలే. ఇక దానిలోకి వెళ్ళి మనకి దగ్గర దగ్గర ఒక ఏడు వందలు డీజిల్ అవుతుంది. ఇక నిన్న మనం మొత్తం మిలిగింది ఒక మొత్తం కమిషన్ అంతే వెయ్యి రూపాయలు మిగిలింటాయి అంతే, ఎక్కువైతే ఏం మిలిగదు. చిన్న చిన్న డ్రాపులు మనం కొట్టింది. సో ఇప్పుడైతే అయిపోయింది. సో.